అందరికీ నమస్కారము. proddatur స్పెషల్కి స్వాగతం సుస్వాగతం. ఇక్కడ అకేషన్ ఏంటి అంటే శ్రీమన్నారాయణ కోలాట భక్త బృందము మొదలుపెట్టి 7 సంవత్సరాలు పూర్తి చేసుకుందండి. నేనైతే 5 సంవత్సరాల నుంచి వెళ్తున్నాను. సో 7 సంవత్సరాలకు గాను ఇక్కడ వార్షికోత్సవాలు అయితే జరుపుకున్నాము. అది ఎక్కడ అంటే మన ఊరికి దగ్గరలో ఉన్న కన్యతీర్థంలో అండి. మేమందరం కన్యతీర్థంకి వెళ్ళి అక్కడ celebrations అన్నీ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వచ్చేసాము. సో ఆ వీడియో విశేషాలన్నీ కూడా మీకు ఇప్పుడు పార్ట్ 1లో చూపించబోతున్నాను. ముందుగా మేమందరం ఇక్కడ పాండురంగ స్వామి దేవస్థానంలో కలుసుకున్నామండి. kolatam వాళ్ళు, అలాగే parayanam చేసేవాళ్ళు, అలాగే kalluru పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు అందరం కలిసి వెళ్ళడం జరిగింది. celebrations అయితే బాగా చేసుకున్నామండి. ఈ వీడియో మీకోసం చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ కేక్ కటింగ్ జరుగుతుంది ఒకటి. ముందుగా పాండురంగ స్వామి గుడిలో కేక్ కటింగ్ జరిగింది. అదేంటంటే మా kolatam సభ్యుల్లో ఒకరైనటువంటి తరుణ్ ఉన్నాడు కదా, సో తరుణ్కి youtubeలో 2000 సబ్స్క్రైబర్లు అయినందుకు గాను ఇక్కడ చిన్న కేక్ కటింగ్ జరిగిందండి. సో అది అవగానే అందరం కలిసి కన్యతీర్థానికి అయితే బయలుదేరి వెళ్ళాము. మేము అనుకునేది 8కంతా బయలుదేరాలని, కాకపోతే కొంచెం లేట్ అయిందండి. 8:30కి అలా బయలుదేరాము. మామూలే కదా, నలుగురు కలిస్తే ఎలాగైనా లేట్ అవుతుంది కదా. సో అందరూ గ్యాదర్ అవ్వాలి కదా, సో అందుకని చెప్పేసి ఒక అర్ధగంట అటు ఇటు అని బయలుదేరాము అందరం కూడాను. దానికి తోడు ఎండదేవుడు కూడా చర్రుమని అంటున్నాడు. ఎండ అయితే భలే ఉండింది నిన్న, కానీ అక్కడికి వెళ్ళాక మాత్రం ఎండ అంతగా లేదు. మొత్తానికి కన్యతీర్థానికి అయితే వెళ్ళామండి. అక్కడైతే మాకు టిఫిన్స్ అరేంజ్ చేశారు. ఉప్మా, పప్పుల పొడి, అలాగే నిమ్మకాయ ఊరగాయ. టేస్ట్ అయితే బాగుండింది. అందరం కలిసి అక్కడికి వెళ్ళి కాళ్ళు చేతులు మొహం అన్నీ కడుక్కున్న తర్వాత టిఫిన్ చేసుకున్నాము. దగ్గర దగ్గర 10:30 దాటిందండి. లేట్ అయింది, పిల్లలు బాగా ఆకలిగా ఉన్నారు. అందరూ కలిసి టిఫిన్లు అయితే చేసేసాము. చాలా సరదాగా ఉండిందండి. సుబ్బలక్ష్మి అక్క నా కోసమే టిఫిన్ తీసుకొస్తా ఉంది. అందరిది ఒకటే ఫ్యామిలీ లాగా ఉన్నా కూడా ఈ ఫ్యామిలీలో కొన్ని కొన్ని బ్యాచ్లు అయితే ఉంటాయండి. ఒకరికి ఫోటో తీస్తుంటే ఇంకొకరు టక్కుమని వచ్చేస్తారు. సో నిజంగా చాలా ఫన్నీగా సరదాగా ఉంటుంది. అలా వచ్చినప్పుడు అందరూ కూడాను నాకు తెలియదే నాకు తెలియదు అని చెప్పి వచ్చి ఫొటోస్ తీసుకుంటూ వీడియోలో కనబడుతూ ఉంటారు. సో అందుకని చెప్పి అందరినీ మ్యాక్సిమం కవర్ చేస్తాం అందరము. సో అందరికీ నేను వీడియో తీసాను, నాకు లేదని చెప్పి నాకు మా వదిన అయితే వీడియో తీస్తుంది. నువ్వు కూర్చో నేను తీస్తానని చెప్పి నన్ను కూర్చోబెట్టి నాకైతే వీడియో తీసింది. సో ఇలా ఒకరికొకరము కలుపుగోలుగా సరదాగా హ్యాపీగా ఉంటాము. మా మోస్ట్ సీనియర్స్ అండి వీళ్ళందరూ కూడాను.
ఇలా టిఫిన్స్ అన్నీ చేసేసాక మేమైతే కొందరు parayanam వాళ్ళందరూ కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళి parayanam చేయడం జరిగిందండి. ఇక్కడ parayanam జరుగుతుండగానే మేమైతే అమ్మవారికి నైవేద్యము ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాము. ఇక్కడ మెయిన్ వచ్చేసి సుధక్క అనమాట. వంటకి అక్క ధీటుగా ఉంటారు. సో అక్కడ వంట చేస్తున్నారు. ఆ అక్కకి హెల్ప్గా మేము పక్కన నలుగురు ఐదు మంది ఉన్నామండి. బెల్లం అన్నం ప్రిపేర్ చేస్తున్నాము అందరం కలిసి. సో డిస్కస్ చేస్తూ ఉన్నాము అది అది ఇది అని చెప్పి. ఇక్కడ ఒక ఫ్రెండ్ నాకు పరిచయం అయింది. తన పేరు ప్రణతి అండి, kalluru లో అమ్మాయి. సో సార్ స్టూడెంట్. మమ్మల్ని అయితే వదలనే లేదు పిల్లలు. వీళ్ళు మా చుట్టూ ఉన్నారు ఆంటీ ఆంటీ అని. నైట్ ఇంటికి వచ్చేటప్పుడు మమ్మల్ని చూసి miss you aunty, miss you aunty అని చాలా ఇదయ్యారు. ఇంకా మళ్ళీ కలుస్తామో లేదో అని చెప్పి చాలా బాధపడ్డారు. ఇక్కడ బెల్లమన్నం కోసం అయితే బెల్లం అంతా మేము చిన్నదిగా చేస్తున్నాము. సో నేను చేస్తున్నానని చెప్పి మిగతా వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు చేతులు వేశారండి. మేము కూడా చేస్తాం. చూస్తున్నారు కదా ఇక్కడ పిల్లలందరూ చుట్టూ ఉన్నారు, ఆంటీ మేము వస్తాము ఆంటీ అని చెప్పి చాలా సరదాగా ఉండింది. మమ్మల్ని అయితే వదలనే లేదు ఈ పిల్లలైతే. వచ్చే వరకు కూడా మా చుట్టూ ఉన్నారు పిల్లలందరూ. ఎక్కడికి పోయినా అక్కడికి పోదామంటే, ఇక్కడ పోదామంటే, అవి చేద్దామంటే, ఇవి చేద్దామంటే అని చెప్పి చాలా బాగా కనెక్ట్ అయ్యారు పిల్లలు మాకు.
ఆంటీ చూలే. మేమే.
మొత్తానికైతే అందరం కలిసి ప్రసాదం బెల్లమన్నం అయితే చేసేసామండి. చాలా బాగా వచ్చింది, సూపర్గా వచ్చింది. ఈ క్రెడిట్ అంతా సుధక్కది అనమాట. కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ రుచే వేరు కదా, నిజంగా చాలా బాగా కుదిరింది. ఈ ప్రసాదాన్ని తీసుకొని వెళ్ళి మేము అమ్మవారి దగ్గర పెట్టడం జరిగింది. సో parayanam పూజ అంతా అయిపోయిందానే అందరికీ ప్రసాదం అయితే పంచిపెట్టారు. ఎంచక్క బాగా తినేసి ఆ తర్వాత భోజనాలు అయితే చేసుకున్నాము. నెక్స్ట్ అయితే భోజనాలు వచ్చేసి ఓలిగా, కలర్ రైసు, వంకాయ, అలాగే అన్నం, పప్పు, బజ్జీ, రసము, అప్పడము, పెరుగు ఇవన్నీ ఉన్నాయండి. అందరం కలిసి తృప్తిగా పుష్టిగా భోంచేసుకొని తర్వాత గేమ్స్ ఇలాంటివి ఆడుకున్నాము. అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. పార్ట్ 2 కోసం వెయిట్ చేస్తూ ఉండండి. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలాగే పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి.